Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే పొనగంటి కూర అండి. పొనగంటి కూర అంటే కళ్ళకి చాలా మంచిదండి. ఈరోజు అయితే పొనగంటి కూరతోని ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో పిల్లలకి ఈజీగాను తొందరగా లంచ్ బాక్స్ తయారైపోతుందండి. పిల్లలు కూడాను మంచి ఫుడ్ తిన్నట్లుగా కూడా ఉంటారు. పొనగంటి ఆకులని మంచి మంచి ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. అందువలన నేనైతే మీ ముందుకు ఈరోజు అయితే తీసుకొచ్చాను. తయారు చేసే విధానం అయితే సింపుల్గా చెప్పేస్తాను చూడండి అండి. ముందుగాను బాండి పెట్టుకొని నేనైతే పల్లీల నూనె వేస్తానండి. ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుందండి. మనకు దాంట్లోని మనం వేరుశనగ పలుకులండి, పల్లీలు వేయించుకోవాలన్నమాట. మనకి ఎంత కాలుస్తుందో, మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి పల్లీలు ఎక్కువగా వేయించుకుంటున్నాను అనమాట. కదండి, నూనె వేగింది కదండి బాగాను. ఇకనండి మనకి ఏం లేదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్లోనే కళ్ళకి కానీ కాల్షియం లోపం కానీ ఏం లేకుండా చాలా మంచి ఔషధం అండి. పిల్లలకు కూడా తెలియదు అనమాట మనం ఈ ఫుడ్ పెట్టామని, అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే పునగంటాకులోని కళ్ళ నరాల్లోనే ఉన్న చిన్న చిన్నవి మనకు తెలియకుండా కూడా ఉంటాయండి. అలాంటివన్నీ దూరం చేస్తుందండి. అంత మంచి దివ్య ఔషధం అయితే దీంట్లో ఉంది. నేను ఇంకా పునగంటాకులోని పచ్చళ్ళు కానీ, రోటి పచ్చళ్ళు కానీ, కారపొడులు అన్నీ కూడా పెడతానండి. కదండి, ఇలా ఫ్రై చేస్తాం కదండి. దీంట్లో ఏం లేదండి, కొంచెమే పోపు సామాన్లండి, చాలా తక్కువ. అలా వేగుతున్నప్పుడు మనం దీంట్లోనే పునగంటాకు కూడా వేసుకోవాలి. ఇంకా చూసారు కదండి, చక్కగాను పల్లీలంతా ఒక సైడ్ పెట్టుకొని వేయించుకుంటున్నాను. అలా వేయిస్తున్నప్పుడు దీంట్లోనే మనం ఏంటంటే ఆ ఫ్రైడ్ రైస్లోకి అయితే నేను మసాలా తయారు చేసుకున్నాను. అంటే మసాలా అంటే ఏం కాదండి, ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవి కొంచెం దోరగా వేయించుకొని మిక్సీ పట్టి ఉంచుకున్నానండి. అవి మాత్రమే దాంట్లో వేస్తాను, ఇంకేం వేయను. ఎండుమిరపకాయలు కొంచెం వేసాను కదండి. పొనగంటి కూరలోని కారం కానీ ఎక్కువ కానీ ఇంగ్రీడియంట్స్ వేస్తే దాంట్లో ఉన్న ఔషధ గుణాలు కోల్పోతామండి. అందువల్ల తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవాలి. ఇది ఎలా అవుతుంది కదండి. అందుకే మనకు రుచికి సరిపడినంత సైంధవ లవణం అండి.
సరే కదండి, దీంట్లోనే మనం కొంచెం పావు స్పూన్ పసుపు, అలాగే మనం వేయించుకొని ఆడిచ్చి ఉంచాను కదండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలున అది కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్లా వేసుకోవాలి. ఎక్కువ ఏం ఘాటు అయితే ఉండదండి, ఎందుకంటే నేను ఎండుమిరపకాయలు తక్కువ వేసాను. చూసారు కదండి, బాగాను వేపేసాను. వీటిలోనే మనం ఒక కప్పు రైస్ వేసుకోవాలి. అండి. ఇక బాగా వేయించాం కదా, దీంట్లోనే మనకి ఒక చెక్క నిమ్మరసం అండి వేసుకుంటే, స్టవ్ ఆఫ్ చేసినప్పుడు వేయాలి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను అండి. సర్వింగ్ ప్లేట్లో నేను తీసుకొస్తాను. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుందండి, తినడానికి కూడా చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. మనకు మంచి ఈజీ రెసిపీ అండి. పొన్నగంటి కూర అంటే చాలామంది తినడానికి కానీ వండడానికి కానీ ఇష్టపడరు, కానీ వీటిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని మీ ముందుకైతే తీసుకొస్తున్నామండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాం. అలాగే కానీ మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరున మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, తింటుంటే కూడాను నిజంగాను చాలా బాగుంది. మీరు తింటారని మీ ముందుకైతే నేను పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను తింటున్నాను, మీరు కూడా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. పొనగంటి కూరలో ఉన్న రుచులు దేంట్లోనే రావండి. ఎందుకంటే మెయిన్ ఔషధ గుణాలండి. రుచి కోసం చూసుకోకూడదు ఎప్పుడైనా. మనం రుచిగా ఉందా అనుకుంటేనే మనం తినగలం ఏదైనా. ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని మీ ముందుకే తీసుకొస్తున్నానండి. నమస్తే ఫ్రెండ్స్.